ఈరోజు ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో ఎన్టీపీసీకి సంబంధించిన ఒక షార్ట్ నోటీస్ అయితే వచ్చింది. దాని గురించి ప్రతి ఒక్కటి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ముందుగా ఇది ఎన్టీపీసీకి సంబంధించింది. దీంట్లో గ్రాడ్యుయేట్ అంటే గ్రాడ్యుయేట్ అంటే ఎనీ డిగ్రీ. మరి ఓపెన్లో చదివిన వాళ్ళకి సరిపోతుందా సరిపోదా అంటే అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చే వరకు ఎలాంటి మాటలు మాట్లాడను. ప్రజెంట్ అయితే కనుక ఎనీ డిగ్రీ ఉన్న వాళ్ళు ప్రిపేర్ అయిపోవచ్చు. మన చేతిలో అఫీషియల్ డాక్యుమెంట్ ఉంటేనే మాట్లాడాలి. అలాగే అండర్ గ్రాడ్యుయేట్ అంటే ఏంటి? టెన్ ప్లస్ టూ ఇంటర్మీడియట్ చదివిన ప్రతి ఒక్కరు కూడా అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు అప్లై చేయొచ్చు. ఇక ఏజు పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు. ఎవరికి ముప్పై ఆరు? ఓసీ కేటగిరీలో ఉన్న స్టూడెంట్స్కి ముప్పై ఆరు. అలా కాకుండా మీరు ఎస్సీ అయినా ఎస్టీ అయినా ఓబీసీ అయినా మీకు ఏజ్ రిలాక్సేషన్లో ఎన్ని సంవత్సరాలు అయితే కలుస్తాయో ఈ ముప్పై ఆరు సంవత్సరాలకి అన్ని సంవత్సరాలు కలుపుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. గమనించండి, ఓసీ విద్యార్థులకు మాత్రమే ముప్పై ఆరు, అంతకన్నా ఎక్కువ వయసు ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇంకా వేకెన్సీస్ మాట్లాడుకుందాం. అన్నిటికన్నా ఎక్కువ వేకెన్సీస్ దేనికి ఉన్నాయి? మూడు వేల నూట నలభై నాలుగు. గూడ్స్ ట్రైన్ మేనేజర్, ఇంతకుముందు ఈ పోస్టుని గూడ్స్ గార్డ్ అనేవారు. Commercial clerk, station master, goods train manager, junior account assistant cum typist typist, senior clerk cum typist, ఇవన్నీ గ్రాడ్యుయేట్లోకి వస్తాయి, అంటే ఎనీ డిగ్రీ. ఇకపోతే అండర్ గ్రాడ్యుయేట్ వీళ్ళకి వయసు ఒక మూడు సంవత్సరాలు తగ్గిందమ్మా. గుర్తుపెట్టుకోండి, గ్రాడ్యుయేట్కి అండర్ గ్రాడ్యుయేట్కి వయసు అయితే డిఫరెన్స్ ఉంటుంది. ముప్పై మూడు సంవత్సరాలు. ఇక్కడ కూడా ముప్పై మూడు సంవత్సరాలు అంటే ఎవరు అంటే ఓసీ అభ్యర్థులకి ముప్పై మూడు సంవత్సరాలు చివరి అవకాశం. ముప్పై మూడు సంవత్సరాలు కూడా ఎప్పటికి ఉండాలి అంటే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు, అంటే జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు కల్లా మీకు ముప్పై మూడు సంవత్సరాలు లోపు మీరు ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఎవరు? ఓసీ అభ్యర్థులు. అలా కాకుండా ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయి. అవన్నీ నోటిఫికేషన్ వచ్చాక మళ్ళీ నేను మీకు ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ అండర్ గ్రాడ్యుయేట్లో ఎవరికి ఎక్కువ వేకెన్సీలు ఉన్నాయి? కమర్షియల్ క్లర్క్ కమ్ టికెట్ క్లర్క్కి ఎక్కువ ఉన్నాయి. మొత్తం ఓవరాల్గా పోస్టులు ఏంటండి? పదకొండు వేల ఐదు వందల యాభై ఎనిమిది. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే ఈ సంవత్సరం చాలా రైల్వే నోటిఫికేషన్స్ వచ్చాయి. ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో ఇచ్చిన వేకెన్సీస్కి అఫీషియల్గా రిలీజ్ అయిన రైల్వే నోటిఫికేషన్కి వేకెన్సీల్లో చాలా తేడా ఉంది. అంటే ఇక్కడ పదకొండు వేలు అన్నాడు కాబట్టి నాకు తెలిసి ఈ నెంబర్ చాలా ఎక్కువ పెరుగుతుంది. రైల్వే నోటిఫికేషన్ వచ్చాక వేకెన్సీలు అయితే పెరుగుతాయి. ఎవరు అయితే ఎలాంటి కంగారు పడక్కర్లేదు. పదకొండు వేలు అన్నది కూడా పెద్ద నెంబరే, మరీ అంత పెద్ద నెంబర్ అయితే కాదు. మీరు నిరుత్సాహపడాల్సిన పెద్ద నెంబర్ అయితే కాదు. ఖచ్చితంగా వేకెన్సీలు పెరుగుతాయమ్మా, ఎవరు ఆందోళన చెందవద్దు.
మీరు ఎలాంటి ఒక్క రూపాయి కూడా కట్టక్కర్లేదు మీ జోబులోంచి తీసి. కేవలం రిజిస్ట్రేషన్ తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి మీరు పే చేస్తే మీకు థర్టీ డేస్ పాటు చాప్టర్ వైజ్గా ఎన్టీపీసీ సిబిటి వన్కి సిబిటి టూకి సరిపోయే స్టాండర్డ్లో బేసిక్, మోడరేట్, డిఫికల్ట్ లెవెల్లో చాప్టర్ వైజ్గా, అంటే అర్థమెటిక్లో ఉన్న twenty four chapters chapters chapter వైజ్గా మీకు చెప్పడం జరుగుతుంది. ముప్పై రోజులు ముప్పై రోజుల పాటు. అంటే ముప్పై రోజుల్లో అన్నీ కవర్ చేస్తానని కాదు, ముప్పై రోజుల్లో మీకు ఎంత చెప్పగలగనో అంత చెప్తాను. థర్టీ డేస్ తర్వాత నేను చెప్పే విధానం మీకు నచ్చితేనే టోటల్ ఫీ ఎంత, ఆరు వందల రూపాయలు పే చేయండి. మీరు యూట్యూబ్లో ఎక్కడ వెతికినా, బయట ఎక్కడ తిరిగినా తొంభై తొమ్మిది రూపాయలు మీకు ఎవరు చెప్పరు, నేను చెప్తా. నన్ను నమ్మి ఆ తొంభై తొమ్మిది రూపాయలైనా ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అని మీలో ఎవరికైనా డౌట్ వస్తే మన ఛానల్లో ఉన్న షార్ట్స్ చూడండి, మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి. నేను చెప్పే విధానం మీకు ఏమైనా నచ్చి మీ ప్రిపరేషన్కి హెల్ప్ అవుతానని మీరు భావిస్తే ఈ తొంభై తొమ్మిది రూపాయలైనా స్పెండ్ చేయండి. నా ఉద్దేశం ఏంటంటే కనుక ఒకసారి చూడండి మన ఛానల్లో ఉన్న షార్ట్స్ రెండు వందలకు పైగానే ఉంటాయి షార్ట్స్ ఇంచుమించు. ప్రతి షార్ట్ చూడండి, తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది. అలాగే నేను చెప్పే ఈ చాప్టర్ వైజ్ కోర్సులో ప్రతి క్వశ్చన్ మీకు తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది. మీకు పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ కామెంట్లో వెబ్సైట్ అడ్రస్ ఇస్తాను, ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోండి. మనకు టెలిగ్రామ్ ఛానల్ ఉంది, దాంట్లో ఫ్రీగా ఉంటాయి పీడిఎఫ్స్, అవి డౌన్లోడ్ చేసుకోండి. Thank you.